ఖమ్మం నగరంలోని స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల విద్యార్థులు సరస్వతీ మాతకు నిర్వహించిన పూజల్లో పాల్గొన్నారు. వేద పండితులు వేద మంత్రాలతో చదువుల తల్లి సరస్వతీదేవికి సాంప్రదాయబద్ధంగా మంగళకరంగా పూజలు నిర్వహించారు. విద్యార్థులందరికీ సరస్వతీమాత దీవెనలు అందించాలని వేద పండితులు ఆశీర్వాదాలు అందించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన చిన్నారులకు వేద పండితులు శాస్త్రం ప్రకారం అక్షరాభ్యాస క్రతువును నిర్వహించారు. ఓం శ్రీకారంతో చిన్నారుల చేత బలపంతో దిద్దించి అక్షరాభ్యాసం నిర్వహించారు. అక్షరాభ్యాసంలో పాల్గొన్న చిన్నారులకు అక్షింతలతో దీవెనలు అందించారు. అక్షరాభ్యాస క్రతువులో పాల్గొన్న చిన్నారులకు పూజా సామాగ్రిని పాఠశాల యాజమాన్యం అందించారు. వసంత పంచమి రోజున సరస్వతీమాత పుణ్యజన్మ తిథి నిర్వహిస్తున్నామని, చదువుల తల్లి అమ్మవారి దీవెనలు విద్యార్థులపై ఎల్లప్పుడూ ఉండాలని పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్య, పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం పరమేశ్వరి మయాదేవి పరిపూర్ణం తదస్తుతే. అమ్మవారికి చూపించి అక్కడ వదిలిపెట్టిన ధ్యానావాహనాది షోడశోపచార పూజయాది భగవతి భగవాన్ సర్వాత్మక ఏతత్ఫలం విద్యా గణపతి స్వరూప అలా మహాసరస్వతి దేవత పాదచరణారవిందార్పణమస్తు. ఓం యో వైతాం బ్రహ్మణో వేద. పిల్లలందరినీ కూడా కూర్చోబెట్టండి. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన. ఓం సరస్వతి ప్రియే ప్రియే సరస్వతి సరస్వతి ప్రియే ప్రేయసి ప్రేయసి ప్రియే సరస్వతి సరస్వతి ప్రియే ప్రేయసి ప్రియే ప్రేయసి ప్రేయసి ప్రియే ప్రియే ప్రేయసి మహి మహి ప్రేయసి ప్రియే ప్రియే ప్రేయసి మహి ప్రేయసి మహి మహి ప్రేయసి ప్రేయసి మహి విశ్రుతి విశ్రుతి మహి ప్రేయసి ప్రేయసి మహి విశ్రుతి మహి విశ్రుతి విశ్రుతి మహి మహి విశ్రుత్యేతాన్యేతాని విశ్రుతి మహి మహి విశ్రుత్యేతాని విశ్రుత్యేతాన్యేతాని విశ్రుతి విశ్రుత్యేతాని తేత ఏతాని విశ్రుతి విశ్రుత్యేతాని తే విశ్రుతి దివి శృతి ఏతాని తేత ఏతాన్యేతాని తే అగ్నియే అగ్నియేత ఏతాన్యేతాని తే అగ్నియే తే అగ్నియే అగ్నియే తే తే అగ్నియే నామాని నామాన్యగ్నియే తే తే అగ్నియే నామాని అగ్నియే నామాని నామాని అగ్నియే అగ్నియే నామాని సుకృతకం సుకృతం నామ ఆన్యగ్నియే అగ్నియే నామాని సుకృతం నామాని సుకృతం.